హాయ్ అండి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే మనము మహేశ్వరంలో ఉన్న శివాలయంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మహేశ్వరంలోకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ దేవుని కమాన్ కనబడుతుంది. సో ఈ కమాన్ల నుంచి లోపలికి స్ట్రైట్గా వెళ్ళాలండి. మనం ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మనకి శివాలయం అయితే వస్తుంది. చూడండి, మనమైతే దాదాపు ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ శివగంగ రాజరాజేశ్వరి స్వామి దేవస్థానం అని శివుడికి పేరు. సో శివుడు ఇక్కడ గంగలో ఉంటాడు. ఇంకా శివాలయం కిందనే అమ్మవారు రాజరాజేశ్వరి దేవి కొలువై ఉంటుంది. సో గుడికి ఇరు ప్రక్కల ఇట్లా వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. మధ్యలో శివాలయం ఉంటుంది. శివగంగ రాజరాజేశ్వరి స్వామి వారి దేవస్థానం మహేశ్వరం. సో మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాము. ఇది శివుడి యొక్క ప్రధాన ఆలయం. శివాలయం కిందనే అమ్మవారు రాజరాజేశ్వరి దేవి కొలువై ఉంటారు. ఇప్పుడు మనము రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ఇలా మెట్లు దిగిన తర్వాత కిందికి వెళ్ళాలి. చూడండి, ప్రధాన ఆలయం మధ్యలో ఉంటుంది. ఆలయంకి చుట్టుముట్టు వాటర్ ఉంటుంది. మీరు కూడా అమ్మవారు రాజరాజేశ్వరి దేవిని దర్శించుకోండి. సో ఇందాక నేనైతే చూపించాను కదా, శివాలయము పైన ఉంటుంది, కింద అమ్మవారు రాజరాజేశ్వరి గుడి, ఇంకా చుట్టుముట్టు వాటర్ ఉంటుంది. మొత్తము నీళ్ళ మధ్యలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ శివగంగ అని శివయ్యకు పేరు వచ్చింది.
రాజరాజేశ్వరి దేవి ఆలయం ఎదురుగానే ఇక్కడ హోమాలు యజ్ఞాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు శివయ్య దర్శనం, అమ్మవారి దర్శనం అయిపోయింది కాబట్టి ఇప్పుడు గుడికి చుట్టుముట్టు శివాలయాలే ఉంటాయి. మీకు ఒక్కొక్క శివాలయాన్ని దగ్గర నుంచి చూపిస్తాను. గుడికి ఎడమ పక్క నుంచి మనం మొదలు పెడుతున్నాము. మొట్టమొదటి శివాలయము హరహరేశ్వరుడు. ఇక్కడ ఈ శివయ్యను హరహరేశ్వరుడు అని పిలుస్తారు. తర్వాత ఇలాంటి దేవుడి విగ్రహాలు అయితే మనకి కనబడతాయి. తర్వాత వచ్చు ఆలయము మల్లీశ్వరుడు. ఈ శివయ్యను మనము శ్రీ మల్లీశ్వరుడుగా పిలుచుకుంటాము. ఇదైతే అందరికీ తెలిసిన విషయమే. నందీశ్వరుడి చెవిలో మన కోరిక చెప్పినట్లయితే కనుక అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ నందీశ్వరుడు స్వయంగా శివయ్యకు మన కోరికను చెబుతాడు. తర్వాత వచ్చు ఆలయము ఆదిముక్తేశ్వరుడు. ఇక్కడ ఈ శివయ్యను ఆదిముక్తేశ్వరుడుగా పిలుస్తారు. ఇంకా నంది రెండు కొమ్ముల నుంచి మనము శివయ్యను దర్శించుకోవాలి. మనకు శివయ్య నిజరూప దర్శనము అగుపిస్తుంది. చూడండి, మీరు రాకపోయినా మీకోసం ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ అర్ధనారీశ్వరుడు ఉన్నారు. శివ పార్వతులు. శివుడు అంతటి వాడే తన భార్యకి అర్ధ శరీరాన్ని ఇచ్చాడు. సో ప్రతి భర్త తన భార్యను కూడా చాలా మంచిగా చూసుకోవాలని దీనికి ఉదాహరణ. తర్వాత మనకి శ్రీ అఘోరేశ్వరుడు దర్శనమిస్తాడు. సో చూడండి, ఇక్కడ శివయ్యకు అఘోరేశ్వరుడు అని పిలుస్తారు. సో ప్రధాన ఆలయం చుట్టుముట్టు ఈ శివలింగాలన్నీ మనకు దర్శనమిస్తాయి. అలాగే ఇలా కొన్ని అమ్మవారి విగ్రహాలు, అయ్యవారి విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్టాపించబడ్డాయి. చూడండి, మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి గుడి పక్కనే మనకు శ్రీ అమరేశ్వరుడు ఉన్నాడు. సో ఇవన్నీ శివయ్య పేర్లే.
గంగలోకి దిగరాదు, అపాయము.
తర్వాత మనకు శ్రీ అమృతేశ్వరుడు దర్శనమైతే ఇస్తాడు. ఇక్కడ మాత్రం ప్రస్తుతానికి తాళం వేసి ఉంది. అయినా మీకోసము గేట్ లోపల నుంచి వీడియో తీసి చూపిస్తున్నాను, మంచిగా దర్శనం చేసుకోండి. తరువాత మనకు దర్శనమిచ్చేది గంగాధీశ్వరుడు. ఇక్కడ కూడా తాళం వేసే ఉంది, అయినా నేను మీకు చూపిస్తాను. చూడండి, శ్రీ ఆది గంగేశ్వరుణ్ణి దర్శించుకోండి. తర్వాత మనకు గణపతి విగ్రహం అయితే కనిపించింది. ఇప్పుడు మనము ప్రధాన ఆలయము ఎడమ వైపు నుంచి మొదలుకొని ఇప్పుడు గుడి వెనుక భాగానికి చేరుకున్నాము. ఇంకా ఒక పక్క భాగం అయితే మిగిలిపోయి ఉంది. శ్రీ ఇష్టకామేశ్వరుడు. శ్రీ ముక్తేశ్వరుడు. ఇక్కడ శివయ్యను శ్రీ ముక్తేశ్వరుడుగా పిలుస్తారు. చూడండి, ప్రధాన ఆలయం చుట్టూ ఎన్ని శివలింగాలు ఉన్నాయో ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రసిద్ధమైన పేరైతే ఉంది. శ్రీ శ్రీ కాళహస్వరుడు. ఇక్కడ ఈ శివయ్యను కాళహస్వరుడు అని పిలుస్తారు. చూడండి, మనకు శ్రీకాళహస్తిలో ఉన్నట్టుగా అయితే ఇక్కడ వాయులింగం లాగా ఉంది. తర్వాత మనకు దర్శనమిచ్చేది ఏకాంబరేశ్వరుడు. ఇక్కడ ఈ శివయ్యను మనము ఏకాంబరేశ్వరుడుగా పిలుచుకుంటాము. మేమైతే ఇప్పుడు శివయ్యకు ఇక్కడ నీళ్ళతో అభిషేకం చేస్తున్నాము. తర్వాత మనకి శ్రీ మణికర్ణికేశ్వరుడు దర్శనమిస్తాడు.
శ్రీ మహానందీశ్వర స్వామి. ఇక్కడ మనకు ఆలయం చుట్టుముట్టు ఈ విధంగా శివాలయాలు అయితే ఉన్నాయి. తర్వాత అమరావతీశ్వరుడు, శ్రీ కాశీపతీశ్వరుడు. ఇవన్నీ శివయ్య పేర్లే. మనకు శివయ్యను ఏ ఏ విధాలుగా పేర్లతో పిలుచుకుంటామో ఆయా విధాలుగా ఇక్కడ శివలింగాలకు పేర్లు పెట్టుకొని ప్రధాన ఆలయం చుట్టుముట్టు మనకు ఇలా శివలింగాలు అయితే దర్శనమిచ్చాయి. చూడండి, ఆలయం ఎడమ వైపు నుంచి మనం మొదలుకొని ఆలయం కుడి వైపుకైతే వచ్చేసాం కదా. శ్రీ మంగళ గౌరీశ్వరుడు. ఇక్కడ కూడా తాళం వేసి ఉంది, అయినా మీ కొరకు నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు మన శివాలయాలన్నీ తిరగడం అయితే అయిపోయింది. తర్వాత మనం ఇక్కడ బయట దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ పెద్ద రావి చెట్టు అయితే ఉంది. ఆ రావి చెట్టు దగ్గర మేమైతే దీపారాధన చేస్తున్నాము, కార్తీక దీపం వెలిగిస్తున్నాము.
మెల్ల మెల్లగా ముట్టి పెడుతురా నువ్వే ముట్టి పెద్ద మమ్మీకి. నేను కూడా తీయాలా? సరే,
అంటుకో. ఇప్పుడు అంటుకుంది.
చెట్టు దిక్కు పెట్టే,
ఇక్కడ పోస్తా ఇక.
దానికి పెట్టు.
ముట్టి అగరబత్తి. సరే సరే
ఓకేగా.
తర్వాత మనకి ఇక్కడ గణపతి దేవుడు అయితే దర్శనమిస్తారు. సో ఆలయం మొత్తం గుడి బయట మనకి ఇక్కడ గణపతి విగ్రహం అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ నాగ ప్రతిమలు అయితే ఉన్నాయి. నాగదేవత కూడా ఇక్కడ వరుస క్రమంలో కొలువుదీరి ఉన్నారు. ఇంకా ఇది ఆలయం బయట అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడ మన వాహనాలు ఏమైనా ఉంటే పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్ళి హాయిగా దర్శనం చేసుకొని అయితే రావచ్చు. ఇక్కడ కూడా దీపారాధన చేసుకున్నారు కార్తీక పౌర్ణమి సందర్భంగా. మహేశ్వరంలో శివాలయాన్ని దర్శించుకున్న తర్వాత ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే మనకు కోత్వాల్ చెరువు అయితే ఉంటుంది. సో ఆ చెరువు దగ్గరనే తెలంగాణ స్టేట్లోనే అతిపెద్ద శివ విగ్రహం అయితే ఉంటుంది. సో ఇది ఇది కూడా మనకి చూడదగ్గ ప్లేస్. సో మహేశ్వరం శివాలయంకి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కోత్వాల్ చెరువు దగ్గర ఈ శివాలయాన్ని కూడా దర్శించుకోండి. ఇక్కడ శివయ్య విగ్రహం అయితే ఉంటుంది. సో శివయ్య దగ్గరికి కూడా మనం వెళ్ళొచ్చు. కొన్ని మెట్లు అయితే ఇక్కడ అమరుపరిచి ఉన్నాయి. సో ఈ మెట్ల మార్గం ద్వారా మనము కోత్వాల్ చెరువు దగ్గరలో ఉన్న శివయ్య విగ్రహాన్ని అయితే దర్శించుకోవచ్చు.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. త్వరలోనే ఆ శివయ్య దర్శనం మళ్ళీ కలగాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.